ఓం నమః శివాయ. శివ పంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞం మరియు సామూహిక ఇష్టలింగార్చన మహోత్సవ ఆహ్వానం. శ్రీమద్ కాశీ జ్ఞానసింహాసనాధీశ్వర శ్రీ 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 వెయ్యి ఎనిమిది జగద్గురు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారి దివ్య సాన్నిధ్యమున షటస్థల బ్రహ్మ శివాచార్య స్వాములు మరియు పూజ్య స్వాముల యొక్క నేతృత్వమున ప్రముఖ సుప్రసిద్ధ వక్తల వక్తృత్వములో తేదీ పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమము. కార్యస్థలము శ్రీ జగద్గురు పంచాచార్య బసవ సేవా సదనము, చౌకీమఠ, సదాశివపేట్, సంగారెడ్డి జిల్లా. లోక కళ్యాణార్థమై నిర్వహించుచున్న ఈ బృహత్తర కార్యక్రమంలో సద్భక్త బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ కాశీ జగద్గురువుల.